టీమిండియా మాజీ క్రికెటర్ ambati rayudu ఫ్యామిలీకి బెదిరింపు వచ్చినట్లు ఆయన స్నేహితుడు సాంపాల్ తెలిపారు. ఆయన భార్య బిడ్డలను అత్యాచారం చేసి హతమారుస్తామని బెదిరిస్తున్నారని, అసభ్య పదజాలంతో దూషణలు చేస్తున్నారని చెప్పారు. అంబటి కుటుంబం తీవ్ర భయాందోళనకు గురవుతుందని, బెదిరింపులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు కోరారు. ఆరెంజ్ క్యాప్ గెలిచినంత మాత్రాన కప్పు గెలవలేరంటూ విరాట్ కోహ్లీపై విమర్శలు గుప్పించారు ambati rayudu. ఈ కామెంట్స్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డ విరాట్ అభిమానులు rayudu కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ బెదిరింపులకు పాల్పడినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే rayudu భార్యా పిల్లలపై లైంగిక దాడి చేసి చంపేస్తామని బెదిరిస్తున్నారని అంబటి స్నేహితుడు తెలిపారు. ప్రతి వ్యక్తికి రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పిస్తుంది. వాటిని కొంత కొంతమంది కాలరాస్తున్నారు. ఈ విషయంపై పోలీసులు న్యాయ వ్యవస్థ కలగజేసుకుని వారిని కఠినంగా శిక్షించాలని చెప్పుకొచ్చారు.